Hello all, welcome back to HennaShades YouTube channel. So మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే, త్వరలో మనకు December twenty fifth merry Christmas రాబోతుంది కదా. సో దానికోసము మనము క్రిస్మస్ తాతని ఎలా వేయాలి అనేది చూద్దాము. ఎవరైతే మన ఫాలోవర్స్లో ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళకి నేను ఈ వీడియోని డెడికేట్ చేస్తున్నాను. ఇక్కడ మనము ఫస్ట్ ఈ క్రిస్మస్ తాత బొమ్మ వేయడానికి ఫస్ట్ ఫస్ట్ మనం స్టార్టింగ్ టోపీతోని స్టార్ట్ చేయాలన్నమాట. సో నేను ఫస్ట్ ఎలా టోపీ వేసానో అలా ఫస్ట్ మీరు టోపీ కంప్లీట్ చేసుకొని దాని నుంచి నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నాను, కళ్ళు వేసాను, లోపల ఐ బాల్స్ ఫస్ట్, తర్వాత దానికి ఐబ్రోస్, తర్వాత ఆ ఫేస్ షేప్ నుంచి వెళ్ళి మీసాలు వేసుకొని దాంతోపాటు గడ్డం వేసుకున్నాను అనమాట. తర్వాత ఫిగర్ అంతా అలా ప్లెయిన్గా ఉంచకూడదు. మనం ఎప్పుడైనా సరే ఏ ఫిగర్ వేసుకున్నా సరే షేడింగ్ ఏదో ఒకటి కొంచెం యాడ్ చేసుకోవాలి ఎక్కడో ఒక దగ్గర, అంటే ఏదో ఒక ప్లేసెస్ అంటే టోపీకి యాడ్ చేసుకొని ఆ బార్డర్నైనా ఖాళీగా ఉంచవచ్చు, లేదనుకుంటే ఆ బార్డర్కి యాడ్ చేసుకొని టోపీనైనా ఖాళీగా ఉంచవచ్చు. సో ఈ విధంగా ఏదో ఒక దగ్గర కాంట్రాస్ట్ ఉండేటట్టు మనము చేంజెస్ పెట్టుకోవాలన్నమాట షేడింగ్. తర్వాత చూసారా, నేను ఇక్కడ కొంచెం హెయిర్ ఉన్నట్టు క్రియేట్ చేయడం కోసము ఆ విధంగా డార్క్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకు ఫిగర్ టూ. ఇలానే ఫిగర్స్ అన్నీ చూపిస్తూ ఉంటాము. ప్లేలిస్ట్ అనేది ఫిగర్స్ అన్నమాట, మెహందీ ఫిగర్స్ ప్లేలిస్ట్. మీకు డిఫరెంట్ ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి అవైలబుల్గా, చూసేయండి. మీకు ఎలాంటి ఫిగర్స్ కావాలన్నా ఎలాంటి డిజైన్స్ కావాలన్నా అన్నీ మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. సింపుల్ డిజైన్స్ నుంచి వెళ్ళి చాలా హార్డ్ డిజైన్స్ వరకు అన్నీ ఉంటాయి. Thank.